Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధరలన్నీ, మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ టాప్ ధర టమోటా ధరలన్నీ తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 9వ తారీఖున 6వ నెల 2025 సంవత్సరం. ఈ మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టాప్ ధరలు, టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు వచ్చిన ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి చూద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ 30 కిలోల box top and top rate 350 top ధరలో నిలిచింది ఫ్రెండ్స్ తిరుపతి మార్కెట్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 270 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది 15 కిలోల box top and top. Kalakada market చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 330 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది కలకడ మార్కెట్. అలాగే మదనపల్లి మార్కెట్ 11 గ్రేడ్ బాక్సులు చూసుకుంటే కనుక 600 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. 600, 650 వరకు అయితే టాప్ ధర నిలిచింది ఈరోజు మదనపల్లి మార్కెట్ టాప్ ధర. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు కోలార్ మార్కెట్లో 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ 15 కిలోల బాక్సు. అలాగే నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక 20 కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ చూసుకుంటే కనుక 450 టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ నాసిక్ మార్కెట్. అలాగే ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ 700 వరకు అయితే టాప్ ధరలో పోయింది ఫ్రెండ్స్ ఢిల్లీ మార్కెట్. ఇంకా వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 270 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ 15 కిలోల బాక్సు వడ్డిపల్లి మార్కెట్. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 330 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయింది పలమనేరు మార్కెట్. అలాగే నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సు 600 వరకు అయితే టాప్ ధరలో పోయింది ఫ్రెండ్స్. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక మొలకల చెరువు మార్కెట్కు 20 కిలోల బాక్సులు 550 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. నిన్న మొలకల చెరువు మార్కెట్ కూడా బాగా పోయింది, అంగళ్ళ మార్కెట్ కూడా బాగా పోయింది. అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు అనేది ఈరోజు సూపర్గా రేట్లు అనేది పెరిగాయి ఫ్రెండ్స్. ఇలాగే కొనసాగుతాయా లేదా అనేది కూడా వేసి చూడాల్సిందే, ఇంకా పెరుగుతాయా లేదా అనేది కూడా వేసి చూడాల్సిందే. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో. రైతులకైతే కనుక ఇప్పుడు కొద్దిగా ఊరటనైతే ఇచ్చింది ఫ్రెండ్స్, కొద్దిగా ధరలు పెరిగి ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.